హాయ్ అండి, నమస్తే. నేను భోగాని అండి. నేను ఇప్పుడు సరదాగా నాకు తామర కొలను ఉంది లాంటిది ఉంది కదా పైన, అయితే నేను అక్కడ పెట్టుకుంటానికి కొంగ తయారు చేసుకుంటున్నానండి. అయితే కొంగ బొమ్మ తయారు చేస్తాను. ఎట్లా చేస్తున్నానో చూడండి. సిమెంట్ వేసుకుంటున్నానండి. నీళ్ళు పోసుకోవాలి, కలుపుకోవాలి. సిమెంట్ వేసుకోవాలి. ఇట్లా సిమెంట్ వేసుకుని ఇట్లా నిలబెట్టుకోవాలండి. ఇట్లా ఇట్లా నిలబడాలి. కొంచెం ఒకటి వెనక్కి ఒకటి ముందుగా. ఒక రోజు తర్వాత ఇట్లా గట్టిగా అయిపోతాయండి సుబ్బలు, గట్టిగా అయిపోతాయి. దీనికి మనం ఎట్లా చేసుకోవాలి అంటే ఇట్లా ధర్మాకోల్ తీసుకుని రెండింటికి మేకులు పెట్టుకోవాలండి. ఇట్లా ఇది పొడవు మేకులు పెట్టుకోవాలి. మళ్ళీ ఇటు నుంచి ఒక మేకు పెట్టుకోవాలి. ఇక్కడ హోల్స్ పెట్టాను, ఇక్కడ పెట్టినాక దీన్ని ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా వైర్ తీసుకుని ఇది మెడండి. మెడ మనం తయారు చేసుకునేటప్పుడు దేనికన్నా కట్టి చెక్ చేసుకోవాలి. ఇది మెడ, అది ఇట్లా పెట్టేసి దీన్ని మనం బైండింగ్ వైర్తో అయినా చుట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా క్లాత్, దీంతో క్లాత్తో నేను కట్టేస్తున్నాను. ఇక్కడ కాటన్ క్లాత్ అయితే బాగుంటుంది. ఇదిగో చుట్టేసుకుని మంచిగా ఇట్లా కట్టేసుకోవాలి. అండి, ఇది మనం ఇట్లా మెడ ఉంది కదండి, ఇట్లా మనం సెట్టింగ్ చేసుకున్నాక మనం సపోర్ట్ తీసుకోవాలి. దీన్నన్నా ఇట్లా సపోర్ట్ తీసుకుంటే ఇట్లా ఉంటుంది మెడకి, అప్పుడు మనకి సపోర్ట్ అవుతుంది అన్నమాట. క్లాత్ తీసుకుంటున్నానండి. ఇట్లా కట్టుకుని శుభ్రం కట్టుకోవాలి. కట్టుకుంటే మనకి ఇంకా ఇప్పుడు మనం రెడీ చేసుకోవచ్చు. ఇది ఉంది కదా, ఇది ఇట్లా లాగితే ఇట్లా సాగుద్ది. మనం దీన్ని చుట్టేసుకోవచ్చు సపోర్ట్గా. దీని మీద ఇట్లా కట్టుకోవాలి.
ఇది కాటన్ క్లాత్తో కట్టుకుంటే మనకు మంచిగా ఇదండి. ఇదిగోండి, సిమెంట్ ఇట్లా పెట్టేసుకుంటే, సిమెంట్ ఇది కలిపాం కదా, మనం ఇట్లా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ధర్మాకోలు సిమెంట్ కలిపి వేసుకున్నాం కదా, కొంచెం కొంచెం కొంచెంగా మనం సెట్ చేసుకుంటా చక్కగా మనం ఇది కొంగ అండి, కొంగ తయారీకి కొంగని రెడీ అయ్యేటట్టుగా మనం సెట్ చేసుకుంటే సిమెంటు ధర్మాకోలు కలిపాం కదా, తేలికైపోద్ది. ఆరిపోయినాక చాలా తేలిక అవుద్ది. ఇసుక కలిపితేను, ఇసుక సిమెంట్ కలుపుకుంటేనేమో వస్తుంది, అది కూడా బరువు చాలా బరువుగా ఉంటుంది. మనం లేపాలంటే ఇది ధర్మాకోల్తో బాగుంటుంది బొమ్మలకి. చేసుకోవాలి కానీ నేర్చుకోవాలి కానీ యూట్యూబ్లో బోల్డ్ ఉంటాయి నేర్చుకునే. ఇదిగోండి, కొంగకి వైట్ కలర్ వేసేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు ఇది దీనికి కొంచెం ఇట్లా ఇట్లా డాట్లు పెట్టేసుకుంటున్నాను. కొంగ సరదాగా నాకు అక్కడ కొలనుందండి, తామర కొలనుంది. అంటే కలువ పూలు తామర పూలు ఉంటాయి కదా, దాంట్లో పెద్దది ఉంది నాది, కొంచెం కొంచెం పెద్దదండి. దాంట్లో పూస్తాయి పూలు. అప్పుడు కొంగ పెట్టుకుంటే బాగుంటుంది కదా అని రెండు కొంగలు చేసుకున్నాను నేను. బాగుండయా కొంగలు? సరదాగా చేసుకున్నదేనండి. యూట్యూబ్లో నేర్చుకోవాలంటే లేనిదంటూ ఏముండదండి, అన్నీ నేర్చుకోవచ్చు.
ఖాళీగా ఉండి నేనేం జాబ్ చేయను కదా, ఇంట్లోనే ఉంటా కదా, సరదాగా ఏదన్నా ఇట్లా పిట్టలు ఇవి చూసి ట్రై చేస్తూ ఉంటా. కొంగ బాగుందా, వచ్చిందా చెప్పండి. మనం వచ్చిన వాళ్ళం కదా చేసుకునేది, చూసి చేసుకుంటాం కదా. ఎట్లా ఉందో చెప్పండి. బాగుందా? రెడీ అయిపోయిందండి. నేను కాళ్ళకి ముక్కుకేమో పెయింట్, చీరలకు పెయింట్ వేసుకుంటాం కదా, ఎల్లో కలర్ వేసుకున్నాను, ఇవేమో బ్లాక్ పెట్టుకున్నాను, ఇదంతా వైట్ వేసుకున్నానండి, గోడలకు పట్టే కలరు. ఇదేనండి నా తామర కొలను. ఇది దీంట్లో ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదా, అందుకనే కొంగలు పెట్టుకుంటే బాగుంటుందని తామర పూలు కలువులు వస్తాయండి, ఎల్లో కలువులు. ఇది భలే వస్తాయి ఒక టైంలో. ఇక్కడ కొంచెం అవి ఉన్నాయి, క్లీన్ చేసి కొంచెం ఏమైనా వేస్తే మంచిగా వచ్చేస్తాయి. ఇవి బాగుంటాయా చూడండి. బాగుంటే కనుక బాగుందా లేదా అని చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి తప్పనిసరిగా. బాయ్ అండి.